ఖైరతాబాద్ భారీ గణనాథుడి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. ఈ మహాగణపతి గంగమ్మ చెంతకు చేరిన తర్వాతే మరిన్ని విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయి. దీంతో పోలీస్ అధికారులు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంపైనే ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారు. భారీ గణనాథుడి తరలింపునకు ఏర్పాట్లు చేయాల్సి ఉండటంతో సోమవారం దర్శనం నిలిపివేశారు. వీఐపీలు ముగ్గురు నలుగురు మాత్రం దగ్గరికెళ్లి దర్శించుకున్నారు. సామాన్య భక్తులకు మాత్రం క్యూ లైన్లు కూడా లేవు. మహాగణపతి ఎదురుగా కొంత దూరంగా మాత్రమే దర్శనానికి అనుమతించారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని హుసేన్ సాగర్కు తరలించేందుకు వీలుగా గణపతి మండపం మొత్తం తొలగించారు. అనుబంధంగా ఉన్న శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, బాలరాముడు, రాహుకేతువుల విగ్రహాల చుట్టూ ఉన్న మండపాలను కూడా తొలగించారు. మహాగణపతిని తరలించేందుకు ఇరవై ఆరు చక్రాల భారీ వాహనాన్ని తీసుకొచ్చారు. గణపతిని నిలిపేందుకు అవసరమైన ఏర్పాట్లు, వెల్డింగ్ పనులు పూర్తి చేశారు. భారీ గణపతి ఒక వాహనంపై, మిగతా విగ్రహాలను మరో వాహనంపైన తరలిస్తారు. మంగళవారం ఉదయం భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య శోభాయాత్ర నిర్వహించేందుకు గణేష్ ఉత్సవ సమితి ముందస్తు జాగ్రత్తలన్నీ తీసుకుంటోంది. భారీగా మోహరించిన పోలీసు యంత్రాంగం ఖైరతాబాద్ మహావినాయకుడి నిమజ్జనం పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉంటుంది. భారీగా మోహరించిన పోలీసు యంత్రాంగం ఖైరతాబాద్ మహావినాయకుడి నిమజ్జనం పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉంటుంది. భారీ గణనాథుడి శోభాయాత్రకు ముందుగా మరింత అలంకరణ ఏర్పాట్లు చేస్తారు. ఈ అలంకరణ పనులు రాత్రి పది గంటల తర్వాత ప్రారంభమవుతాయి. మంగళవారం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో వాహనాల మీదకు విగ్రహాలను చేర్చే ప్రయత్నాల్లో ఉంది ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి. శోభాయాత్రను ఉదయం ఆరున్నరకు ప్రారంభించి మధ్యాహ్నంలోగా నిమజ్జనం పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉంది పోలీసు యంత్రాంగం.